Nigha Telugu టీవీకి స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు ఆధ్వర్యంలో సోమవారం నాడు నిడుముక్కల గ్రామంలో రాజధాని రైతులకు అండగా నేనున్నా అంటూ రిలే నిరసన దీక్ష చేపట్టారు. మీడియాతో మాట్లాడుతూ గతంలో భూములు ఇచ్చిన రైతులకు అన్యాయం జరిగిందని, పెద్ద ఎత్తున భూములు ఇచ్చి కౌలుతో బ్రతకడం కష్టతరం అవుతుందని, ఎకరాకు కోటి రూపాయలు చెల్లించి పన్నెండు వందల గజాలు రైతులకు ఇవ్వాలని లేదా ప్రభుత్వం వాల్యూ ప్రకారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, తర్వాత ప్రభుత్వాలు మారినా రైతులు సమస్యలకు గురి కాకూడదని, రైతుల సమస్యలతో ఉంటే రాష్ట్రానికి అరిష్టమని జంజనం కోటేశ్వరరావు తెలిపారు. రాజధాని రైతులకు అండగా నేనున్నా అంటూ కార్యక్రమంలో స్టేట్ ఎస్టీసీఎల్ అధ్యక్షుడు జల్లి జోసెఫ్ మరియు అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు స్టేట్ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు మాదాసు మురళి మరియు స్టేట్ ఓసీసీఎల్ అధ్యక్షుడు హేమవర్ధన్ మరియు ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, పార్టీ ఇన్ఛార్జీలు మరియు రైతులు పాల్గొన్నారు.
న్యాయం జరగాలి, రైతు కూలీలకి న్యాయం జరగాలి, రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. అలాగే జంజనం కోటేశ్వరరావు జేకేఆర్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని. నేను పార్టీ పెట్టి ఎంత పోరాటం చేసినా ఈరోజు పార్టీ కోసం కాదు, పార్టీలకి అతీతంగా రైతులకి, రైతు కూలీలకి అందరికీ న్యాయం జరగటం కోసం పార్టీలకి అతీతంగా పోరాటం చేస్తూ ఉన్నాను. ఈ దీక్ష రైతులకి, రైతు కూలీలకి న్యాయం జరిగేంతవరకు ఈ రిలే దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం రైతులకి, రైతు కూలీలకి న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. పార్టీ గురించి కాదు, పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉన్న రైతు, రైతు కూలీల కోసం కష్టపడి న్యాయం జరిగేంత వరకు కూడా నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటా.
ప్రధానంగా మీ డిమాండ్స్ మళ్ళీ చెప్పండి. ఎకరం ఎకరం తీసుకుంటే ఏం చేయాలని మీ డిమాండ్స్? ఓకే.
ప్రధాన డిమాండు రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూమికి న్యాయం జరగాలంటే ఎకరానికి కోటి రూపాయలు డబ్బులుగా ఇచ్చి నగదు రూపంలో పన్నెండు వందల యాభై గజాలు డెవలప్మెంట్ చేసి ఇవ్వండి. అప్పుడు అవి అమ్ముకొనే తిని బతకాల్సిన అవసరం ఉండదు. వాళ్ళ పిల్లలకి చదువులు కానీ, వాళ్ళ పిల్లలు ఏదైనా పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ, ఇంకా అనేక శుభకార్యాలు ఏమైనా రాని వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏమన్నా ఉన్నాయి, వాటి అవసరాల కోసం ఎకరానికి కోటి రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రైతులు పొలం ఇచ్చిన తర్వాత రైతు కూలీలకి ఏమీ లేక అన్యాయం అయిపోతున్నారు కాబట్టి రైతు కూలీలకు కూడా నెలకి పదివేల రూపాయల లెక్క ఆర్థిక సాయం ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధాన డిమాండ్ అది.
ఒకవేళ ప్రభుత్వం కానీ మీరు పట్టించుకోకుండా ఇలాగే ముందుకెళ్తే మీరు ఏం చేస్తారు?
ఇలాగే ప్రభుత్వం పట్టించకుండా మొండి వైఖరి సాగిస్తే ప్రాణానికి సైతం తెగించి ఆమర నిరాహార దీక్ష చేయటానికి, ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమేనని చెప్పి నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను ఈ ప్రజలకి, ఈ ప్రభుత్వానికి.
నా పేరు మాదాస్ మురళి. నేను ఏఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షుడిని, స్టేట్ అధ్యక్షుడిని. నేను ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి మద్దతు తెలుపుతానికి వచ్చాను. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి డిమాండ్స్ ఏంటంటే, మన రాజధానిలో సెకండ్ పూలింగ్కి సంబంధించి జరుగుతున్న కార్యక్రమాల్లో రాజధాని రైతులకు ఊరక భూములు తీసుకోకుండా రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు లేదా ఆ ల్యాండ్ ఆ ఏరియాల్లో ఉన్నటువంటి వాల్యుయేషన్ బట్టి ఫోర్ పర్సెంట్ ఇవ్వాలని, మరియు రైతు కూలీలకు నెలవారీ పదివేల రూపాయల ఆర్థిక సాయం చేయాలని మేము మా ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కావున ఈ యొక్క మా విన్నపాన్ని.